ఓం శ్రీ పరమాత్మనే నమః. పురుషోత్తమ ప్రాప్తి యోగము. భగవద్గీత 15వ అధ్యాయ మహత్యము. పార్వతి, ఇప్పుడు నీకు 15వ అధ్యాయం యొక్క మహత్యాన్ని తెలిపెదను వినుము. గౌడదేశంలో కృపాణ నారసింహుడనే పేరుగల ఒక రాజుండేవాడు. అతని ఖడ్గదాటికి యుద్ధంలో దేవతలు కూడా తల వంచేవారు. అతని సేనాపతి పేరు శరభమేరుండు. అతను శస్త్రవిద్యలలోనూ శాస్త్రవిద్యలలోనూ నిధి, ప్రచండ బలశాలి. ఒక సమయంలో అతడు పాపాలోచన పరుడై రాజకుమారుల సహితంగా రాజును వధించి తానే రాజ్యమేలాలనుకొన్నాడు. ఈ ఆలోచన వచ్చిన కొద్ది కాలానికే అతడు కలరా వ్యాధితో మరణించాడు. కొద్ది రోజులకే ఆ పాపాత్ముడు తన పూర్వజన్మ కర్మ ఫలితంగా ఒక తేజశాలి అయిన గుర్రమై పుట్టాడు. ఆ గుర్రం చక్కని లక్షణాలతో ఉంది. అశ్వలక్షణాలు బాగా తెలుసున్న వైశ్యకుమారుడొకడు దాన్ని మూల్యం చెల్లించి కొన్నాడు. మొత్తం మీద దానిని రాజధానికి తీసుకొని వచ్చాడు. దాన్ని రాజుగారికి విక్రయించాలని తెచ్చాడు. వైశ్యునకు రాజుగారితో పరిచయమున్న ద్వారపాలకుడు వెళ్ళి రాజుతో చెప్పాడు. రాజు లోపలికి రమ్మని కబురు పంపాడు. ఏమి పని మీద వచ్చావు అని అడిగాడు రాజు. దేవా, సింధుదేశం నుండి వచ్చిన ఉత్తమ లక్షణ సంపన్నమనదగిన త్రిలోకరత్నమైన ఒక అశ్వాన్ని చాలా ఖరీదు పెట్టి కొని తెచ్చాను, మీరు చూడండి అన్నాడు. సరే, ఆ గుర్రాన్ని తీసుకురా భటుని ఆజ్ఞాపించాడు రాజు. నిజానికి ఆ గుర్రం ఉచ్చైశ్రవంతో సమానమైనది, చాలా అందమైనది, శుభలక్షణాలతో కూడుకొన్నది. వైశ్యుడు తీసుకొని వచ్చిన అశ్వాన్ని చూచి అశ్వలక్షణాలు తెలిసిన ఆమాత్యులు దానిని ప్రశంసించారు. రాజు మహదానందం పొంది వైశ్యుడు అడిగినంత ధనాన్ని బంగారాన్ని ఇచ్చి ఆ అశ్వాన్ని కొన్నాడు. కొన్నాళ్లు గడిచిన పిమ్మట రాజు వేటకు వెళ్లాలనే తలంపుతో ఆ గుర్రాన్నెక్కి అడవికి వెళ్ళాడు. అక్కడ మృగాల వెనక తన గుర్రాన్ని పరుగెత్తించాడు. రాజు వేగంగా వెళ్ళటం చేత తన వెనక వస్తున్న సైనికుల గుంపులన్నీ విడిపోయాయి. వాళ్ళు లేళ్లను వెంటాడుకుంటూ చాలా దూరం పోయారు. రాజు కూడా అలసిపోయాడు, వ్యాకుల చిత్తుడయ్యాడు. దాహం వేస్తోంది. మంచినీటికై వెతకసాగాడు. గుర్రాన్ని ఒక చెట్టు కొమ్మకు కట్టి మంచినీరు త్రాగి ఒక చెట్టు క్రింద వేదికపై కూర్చున్నాడు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చిందో ఒక ఆకు గాలికి ఎగిరి వచ్చి అతడు కూర్చున్న గట్టుపై పడింది. దానిపై ఏదో వ్రాయబడి ఉన్నట్లు గ్రహించి దాన్ని తీసి రాజు పైకి చదివాడు. అది భగవద్గీత 15వ అధ్యాయంలోని ఒక శ్లోకంలోని సగభాగం. ఆ శ్లోక భాగాన్ని విన్నంతనే గుర్రం వెంటనే నేల మీద పడిపోయింది. వెంటనే రాజు అక్కడకు వచ్చాడు. ఆ గుర్రం తన ప్రస్తుత జన్మను విడిచి దాని ఆత్మ ఒక దివ్య విమానాన్ని అధిరోహించి స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. రాజు చేసేదేమీ లేక నెమ్మదిగా దగ్గరున్న ఒక కొండపైకెక్కాడు. అక్కడ కొంచెం దూరంలో ఒక ముని ఆశ్రమం కనిపించింది. అక్కడ నాగకేసరాలు, అరటి, మామిడి, కొబ్బరి మొదలైన ఫలవృక్షాలు సమృద్ధిగా ఉన్నాయి. ఆశ్రమం లోపల ముని కూర్చొని ఉన్నాడు. ఆయనకు సాంసారిక బంధాలేవీ లేవు. రాజు ఆయనకు భక్తితో ప్రణమిల్లి, ఆర్య, నా గుర్రం కొంతసేపటి క్రితమే స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. కారణం ఏమిటో దయచేసి చెప్పండి అని అడిగాడు. త్రికాలదర్శి, మంత్రవేత్త, మహాపురుష శ్రేష్ఠుడు అయిన విష్ణుశర్మ అను పేరుగల మహర్షి, రాజా, పూర్వకాలంలో నీ వద్ద ఒక సేనాపతి ఉండేవాడు. అతని పేరు శరభమేరుండు కదా. అతడు నీ పుత్రులతో సహా నిన్ను ముట్టబెట్టి స్వయంగా రాజ్యాన్ని పాలించాలని భావించాడు. ఇంతలో అతనికి కలరా వ్యాధి సోకి అతడు మరణించాడు కదా. ఆ పాపం వల్లనే అతడు అశ్వమై పుట్టి మరలా నీ వద్దకు చేరాడు. నీవు ఈ రోజున పత్రము మీద వ్రాసి ఉన్నది చదివావు కదా, అదేమనుకున్నావు? భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగంలోని ఒక శ్లోకపాదం. నీ ముఖతః వచ్చిన ఆ గీతావాక్యం విన్న వెంటనే వానికి మోక్షం కలిగి విష్ణు సాయుధ్యం పొందాడు అని చెప్పాడు మహర్షి. తదనంతరం రాజుగారిని వెతుక్కుంటూ అక్కడకు చేరిన పరివారమంతా ఈ వృత్తాన్ని వివరించారు. వారందరితో సహా రాజు మునికి ప్రణమిల్లి ఆశీస్సులు పొంది ఆ పత్రఖండాన్ని తన వెంటబెట్టుకుని నగరం చేరుకొన్నాడు. అప్పటి నుంచి ప్రతిరోజు ఆ పత్రంలోని పాదాన్ని భక్తి విశ్వాసాలతో జపించసాగాడు. కొంతకాలం గడిచిన పిమ్మట రాజరికం పట్ల విరక్తుడై తన కుమారుడైన సింహబలునికి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని, చక్కని మంత్రులను అతనికి అప్పగించి విశుద్ధ చిత్తంతో భగవద్గీత 15వ అధ్యాయాన్ని పారాయణ చేసుకుంటూ కొంతకాలానికి విష్ణు సాయుధ్యం చేరుకొన్నాడు. ఇది భగవద్గీత 15వ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వినిపించిరి. Thank you.